హర ఓం. అందరు నమస్కారం. నా పేరు అమర్ దీక్షిత్. కృష్ణ గ్రామం, మండలము గ్రామము కృష్ణా జిల్లా, నారాయణపేట, తెలంగాణ. మా మదర్ టంగ్ అంతా కన్నడ. మేము మంత్రాలయంకి దగ్గరలో ఉంటాం, రాయచూర్కి. మొన్న ఒక కర్ణాటకలో ఒక ఘటన జరిగింది, ఆ విషయం చెప్పదలుచుకున్నా నేను. బీదర్ జిల్లా మీరంతా పేరు వినింటారు. అక్కడ సిఈటి ఎగ్జామ్ అంటే మెడికల్ అండ్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి సిఈటి ఎగ్జామ్ అంటారు. ఆ సిఈటి ఎగ్జామ్ రాసేదానికి ఒక బ్రాహ్మణ అబ్బాయి పోతే అక్కడ ఎగ్జామినరు జంజం తీస్తేనే నీకు ఎగ్జామ్కి అలౌ చేస్తాం, లేకుంటే లేదు అని స్పష్టంగా చెప్పిండు. అప్పుడు ఆ అబ్బాయి పాపం వాదం చేసిండు, సార్ నేను రాసే సిఈటి ఎగ్జామ్కి నా యజ్ఞోపవీతానికి ఏం సంబంధం, నా యజ్ఞోపవీతానికి ఏం సంబంధం? లేదు లేదు, నీవు తీస్తేనే అలౌ, లేకుంటే లేదు అంటే ఆ అబ్బాయి ఎగ్జామ్ రాయనట్టు ఇంటికి వచ్చేసిండు. చూడండి ఎంత ఘోరం. ఈరోజు ఇక్కడ కర్ణాటకలో మొత్తం అల్లర్లు జరుగుతుంది. కర్ణాటకలో అన్ని దగ్గర బ్రాహ్మణ సమాజం వాళ్ళు సత్యాగ్రహాలు చేస్తున్నారు. ఈ జంజం అంటే ఒక దీక్ష. మనకొకటి యజ్ఞోపవీతం ఉపనయనం అయిన తర్వాత సత్య దగ్గర తీయం. ఇది మనకొక శ్రద్ధా కేంద్రం. ఇది కేవలంగా బ్రాహ్మణులు వేస్తారా అంటే లేదు, వైశ్య సమాజం వాళ్ళు వేస్తారు, మార్వాడి వాళ్ళు వేస్తారు, మన దగ్గర బడిగా అంటారు కట్టెలు పని చేసే వాళ్ళు వేస్తారు, సువర్ణం పని చేసే వాళ్ళు వాళ్ళు కూడా వేస్తారు, చాలామంది వేస్తారు. మన దళిత బంధువులు కూడా కంకణమని కట్టుకుంటారు. అది ఒక హిందూ సమాజానికి ఒక దీక్ష అని, ఉడుదారం అని ఉంటుంది, కంకణం అని ఉంటుంది. ఉత్తరప్రదేశ్లో వేరే వేరే జాతి వాళ్ళు అందరూ కూడా ఒక శ్రద్ధగా ఒక మాల వేసుకుని ఉంటారు, దాన్ని ఇచ్చేస్తారు. మన లింగాయత బంధువులు ఉన్నారు, అది లింగం కట్టుకుంటారు, ఆ దానికి దారం ఉంటుంది. సంత బసవేశ్వరులు ఆ మహాన్ పూజ చేసింది. ఇది మొత్తం ఒక హిందూ సమాజానికి అవమర్యాద. ఆయన ఒక టోపీ తీయమని నమాజ్ చేసేటప్పుడు చెప్పే ధైర్యం ఉందా? చర్చిలో పోయి ఆయన క్యాండిల్ వెలిగేద్దు అని చెప్పే ధైర్యం ఉందా? చెప్పరు. హిందూ సమాజంలో విడిపోతారు. ఆ బ్రాహ్మణుల కన్నారు బాగా అన్నారని కొందరు సంతోషపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసేది ఇవన్నీ నాటకాలు చేస్తారు. కాబట్టి మేమంతా బ్రాహ్మణులే కాకుండా హిందూ సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి దీన్ని ఖండించాలి, ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి, ఆయన ఎవరు చేసిండో ఆయనని సస్పెండ్ చేయాలి, ఒక సద్బుద్ధి ఆయనకి ఇయ్యని ఇయ్యాలే. కర్ణాటక చీఫ్ మినిస్టర్ కానీ ఒక మంగళారతి చేసి బ్రాహ్మణ సమాజం అంతా ఇప్పుడే ఒక మీటింగ్ చేశాం. ఆ వీడియో నేను కన్నడలో మాట్లాడింది ఉంది, దాన్ని కూడా జతకు పంపిస్తా, మీరంతా చూడండి. ఇది కేవలంగా ఒక బ్రాహ్మణకు సమాధించింది కాదు, హిందూ సమాజానికి అవమర్యాద. ఒక యజ్ఞోపవీతం తీయమని చెప్పే ధైర్యము, దుస్సాహసం ఏ వ్యక్తి చేసిండో ఆయన మీద ఇమీడియట్ సస్పెండ్ చేయాలి, ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి అనే ఉద్దేశంతో మేమంతా సంఘటితంగా పోరాడుతున్నాం. మీరు కూడా మాకు సహకారం ఇవ్వండి. ఈ విషయం తెలుగులో అందరికీ పంపించండి. భారత్ మాతకి జై. అందరికీ తల వంచి నమస్కరిస్తున్నాం.